రెడీగానే ఉందా?
నాకు తెలుసు.
ఏం రెడీగా ఉంది?
ఆ రెడీగానే
తీసుకపోదామా?
ఆ తీసుకోవడం ఏంది?
తీసుకుపోదాం. లేసినా చెప్తాం గాని
పదా నువ్వు అయితే బెడ్రూమ్ లో అయ్యా ఈ పిల్లోడేంది?
బెడ్రూమ్ ఏంట? బెడ్రూమ్ ఏంటి?
రాసినా నువ్వురా.
బెడ్రూమ్ కదా.
ఆ సరే గాని నువ్వు లోపలికి పో, నేను అయితే తెస్తా.
బెడ్రూమ్
అవి అవి ఐదేయడం ఏంటి?
మర్చిపోయినాం కదా అసలైనట్టువే.
మర్చిపోవడం ఏంటి?
ఏం లేదు రాగు తీసుకురా పది రత్న
తెస్తా ఆగుసినా తెస్తా, ఏం కాదు.
ఏంది? అరే బెడ్ సోఫా సోఫాలు ఏం చేయడం?
బెడ్రూమ్ లో బాగాలేదు కానీ సోఫాలో చేద్దాం దా. సోఫాలో చేద్దాం రారు నాయన, ఊగా సతాయిస్తావు. ఐదు నిమిషాల పనికి ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నిమిషాల పని అంటున్నావేంటి?
ఐదు
తెస్తునక్క
ఏం ఏం చేశారు?
ఏం చేశారు?
మూడు తెచ్చిన.
మూడు తెచ్చినావా?
మూడేంటి?
అమ్మయ్య
మూడు మూడు తెచ్చినా. మూడు సరిపోతుంది.
మూడు తెచ్చిన.
మూడు
సార్ మస్త్.
రావే బాయ్ కదలనే కదలి పాపం.
అయ్యో
ఇదే కరెక్ట్ టైం. ఆ పిల్లగాడు వచ్చినాక యాక్షన్ చేయాలి చూడు, ఎక్కడ తగ్గొద్దు. వస్తున్నాడా? ఎబ్బో ఖాళీ రూపాయి స్వప్న. ఏమో
అయ్యో వెంకట్లక చెయ్య కాలి కొట్టే.
అక్క అక్క అక్క
అయ్యో ఎందుకు చిన్నా గిట్ట వేస్తేవి?
వెళ్ళిన కుదిరా అక్క?
ఏడగొద్దు రోజునా?
ఏమో కాలు
అయ్యో హాస్పిటల్ తీసుకుపోదా.
కాలు ఏ ఏంది ఏం కాలేదు.
ఏం కాలేదా మ్యామ్?
పదివేలు
పదివేల ఏం తాకిందని పదివేలు?
ఏంది ఏంది కా ఏమో
అయ్యో ఓ రక్తం అంతా పోతుండే.
రక్తం ఏడు ఉంది అక్కడ?
అదేందయ్యా? అగో అగో వాయమ్మనే వాయమ్మనే వాయమ్మనే.
అక్క అది తాయక్క, రక్తం కాదు.
ఇప్పుడు కడతావా కట్టవా?
కట్టడం ఏందక్క, నా దగ్గర ఒక్క రూపాయలే అక్క.
ఏ పది ఏ పోలీసులకు ఫోన్ చేయి, ఫోన్ చేయి పోలీసులకి.
అక్క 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 పోలీసులు ఎందుకు అక్క ఇంత దానికి?
మరి పదివేలు పదివేలు ఇస్తాం.
పది పది పదివేలే అసలు బండి తాకింది అసలు.
పోలీసులు ఫోన్ చేయవే, పోలీసులు ఫోన్ చేయి.
సినా పదివేలు ఇస్తావా? పోలీ పోలీసులకు ఫోన్ చేస్తున్నా.
ఇటు పట్టు.
ఏమల్లే లే లేపు రాదా చూస్తున్నావు.
లేపుతా లేపుతా లేపుతా.
ఏమో నేను ఇస్తలేదే.
అమ్మా అయ్యో
పదివేలు ఇక పదివేలు ఇక ఆ బండి తాళం తీసుకురా ఇప్పుడు ఫస్ట్. పో ఆ బండి తాళం తీసుకురా పో పోవే బండి తాళం పో బండి తాళం
బండి తాళం చేయండి ఎందుకక్క? బండి తాళం చేయండి అక్క.
పోతున్నా పోతున్నా ఆగు.
తీసుకురా. వాడు ఈరోజు పది పైసలు ఎట్లా కట్టకుండా పోతాడు. తీసుకురా తీసుకురా. పదివేలు కట్టు.
పదివేలు ఎందుకక్క?
పది ఫోన్ ఫోన్ చేయి.
ఫోన్ చేస్తున్నా పోలీసు వాళ్ళకి.
పదివేలు కడతా పోలీసులకు ఫోన్ చేస్తా.
పోలీ పోలీసులకి ఎందుకక్క?
మరి కట్టు పదివేలు కట్టు.
పది ఎక్కడ తాకిందక్క మీకు?
బండి తాళం బండి తాళం ఇట్టి బండి తాళము నువ్వు
తీసుకో చెక్కాల చెక్కో
అక్క
డబ్బులు ఎట్ట డబ్బులు ఎట్టి నువ్వు డబ్బులు కట్టు కట్టు పైసలు కట్టు పైసలు
పైసలు కట్టు
అసలు
కట్టు.
కట్టు ఫోన్ మరి.
లేవక్క. ఫోన్ ఏందక్క?
పోలీసులకు పైసలు లేవు, పోలీసులకు ఫోన్ చేయొద్దు. మా మా ఇంటికి పంప, మా ఇంటికి పంప.
ఎటు ఇంటికి ఎందుకక్క?
మరి పైసలు కట్టవు, పా ఇంటికి పంప.
పైసలు లేవు ఇక్కడ. ఇక్కడ బండి ఎక్కడ తాకింది?
ఏడ తాకింది? అదే తాకింది నాకు నీకు కాదే, తాకింది రాకి నీకే.
ఎక్కడ తాకింది అది?
పా మా ఇంటికి పంప, పట్టుకో
నడు నడు సినా నడు,
ఇంటికి అంటారేంటి మళ్ళీ?
పా.
మా ఇంటికి పోదా.
ఇంటికి అంటారేంటి మళ్ళీ?
నువ్వు ఫస్ట్ పా ఇంటికి పంప.
నడు నడు
అరే
ఇంటికి రాకూడదు పదివేలు కట్టు,
నడువు.
ఇంటి ఇంటికి ఎందుకు పదివేలు అంటారు, ఇంటికి అంటారు, ఏంద?
పదివేలు రా. మరి రా ఇంటికి మూసుకో ఇంటికి రా.
ఇప్పుడు ఇప్పుడు పదివేలు ఇస్తావా?
అరే ఇంటి
పోలీసులకు ఫోన్ చేయాలా? మా ఇంటికి వస్తావా?
ఇంటికి
పోలీసులు ఎందుకక్క మళ్ళీ?
నడు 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 నడు.
ఏంది మేడం ఇది?
తీ బండిది.
మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నారు నన్ను.
ఏంది నువ్వు చేసింది ఏంది మరి?
నేనేం చేశాను మ్యామ్ అక్కడ?
నీ మాట నువ్వు గుద్దిచ్చి వెళ్ళిపోతే అదేంది?
అక్క అక్క మీరని చెప్పండి అక్క, ఇక్కడ తగిలింది అక్క.
ఏంద్రా చెప్పేది, రక్తం అంతా కాస్తుంటే?
రా రాయింది అక్క, ఇంత రెస్పెక్ట్ ఇస్తుంటే మీకు
ఆ మరి అక్క అన్నప్పుడు తెల్ల తరాకపోతే ఏమంటారు?
నీకు రెస్పెక్ట్ రెస్పెక్ట్. పైసలు
పైసలు ఇవ్వక్క నా దగ్గర.
ఏ పైసలు ఫోన్ చేయ, ఎవరికైనా phone చేయి, ఎవరికైనా ఫోన్ చేయి పైసలు.
ఫోన్ the ఫోన్
అక్క మా దోస్తు గానికి ఇప్పుడే చేస్తా, కూర్చో ఆగండి అక్క. అక్క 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 నా ఫోన్ అక్క.
ఫోన్ పెట్టు. ఫోన్ లేదు ఏం లేదు, పైసలు
అక్క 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 పోలీసా
పోలీసు వానికి ఫోన్ చేస్తా నేను.
ఫోన్ చేయి, పైసలు పైసలు.
అక్క కొంచెం
పైసలు
ఏంది ఏంది చూసేది?
చూడండి అక్క, నా ఇంటికి వెళ్ళాలక్క,
వెళ్ళు మరి పైసలు కట్టు. ఎవరు వద్దన్నారు?
పైసలు లేవు అక్క.
పైసలు ఇస్తావా? ఫోన్ చేస్తావా ఎవరికన్నా? పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలా? మా ఇంటికి వస్తావా?
మా ఇంటికి
పోలీసులు ఎందుకు వస్తారు అక్క మధ్యలో?
లేదా మీ ఇంటికి రావాలా చెప్పు.
మా ఇంటికి ఎందుకు లే
మరి మా ఇంటికి రా.
అవన్నాడు. ఎక్కు బండి ఎక్కు.
అక్క. అక్క వద్దక్క అక్క, అక్క ఒక్క నిమిషం అక్క, మా దోస్తులు ఈయనే ఈయనే పోయి వస్తా పోయి వస్తా
సరే పోయేస్తాడట, పోనీ.
యాడ పోయొచ్చి అట్ల నుంచి అట్టే వారిపోతే పిల్లగాని కొంచెం కంట్రోల్
అవునమ్మో అమ్మో వద్దులే.
అక్క. నేనేటి పారిపోతా అక్క, నేను చిన్న పూరన్నా ఏమన్నా
చిన్న పిల్లగాడు కాదు కాబట్టి పారిపోతావు అంటున్నావు. చిన్న పిల్లగాడు అయితే ఎందుకు పారిపోతాడు?
బండి ఎక్కు.
బండి ఎక్కడమేంది అక్క ఇప్పుడు మళ్ళీ ఏటక్క?
ఏ
ఎక్కు.
అరే
ఏ ఆ బండి మళ్ళీ తీసుకొని పోవచ్చు పా.
అరే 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 ఏటక్క?
నువ్వు ఫస్ట్
అరే
ఆ బండి మళ్ళీ తీసుకో.
అరే ఆగండి అక్క ఆగండి, పోదాం ఇంటికే కదా, ఇంటికే పోదాం మరి.
దా నడు
తాళం చేయండి అక్క.
ఇస్తావు దా అడిగిరా.
ఏ తాళం ఇస్తే బండి వేసుకుని తుర్రన పారిపోతే
అరే నేను నేను తీసుకెళ్తా అక్క.
ఓ అమ్మో అవునే, ఆయన నీకు బండి వచ్చు కదనే అన్నాడు.
బండి వచ్చిగా.
నువ్వు బండి మీద కూసో, నువ్వు మధ్యలో కూసో.
అక్క అక్క నేను నడుపుతాను అక్క.
నాడు అయ్యా నాడు మధ్యలో కూసో కూసా.
అరే నేను తీస్తా కదా.
అరే కూసా.
ఏందక్క ఈ మాన్యాండలింగు?
మేనలింగ్ ఉమ్మలాలింగ్ ఎక్క
ఏ వాడితే మాట లెక్కించు.
ఎక్కు ఎక్కు ఎక్కురా ఎక్కు ఎక్కు ఎక్కు.
అక్క అక్క అక్క
బండి ఎట్లా స్టార్ట్ చేయాలి?
ఆ అదొద్దు.
అక్క తెలుసా అక్క?
ఏ ఎక్కు.
ఏయ్ ఎక్క.
ఇప్పుడు ఏం చేయాలి? స్టార్ట్ చేయాలి.
ఏముందా గిట్టాను గట్ట పోతుంది అది. మరి నేనే కూర్చోవాలి ఇప్పుడు.
అక్క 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 ఇది బండి అక్క.
ఇలాగా ముందరకు
ఏ మేడ పడతానే. ఏయ్ జర్ర ముందు జర్ జర్ జర్.
ఏందక్క
ఆ పోనీ రైట్.
ఏ వాడిని గట్టి కట్టుకో,
ఆ పట్టుకున్నా రైట్.
నేనేటు పోతా అక్క పట్టుకోవడానికి?
ఆ
ఏందక్క?
పట్టుకోవే.
పట్టుకున్నా కానీ అక్క నా చెప్పులు ఆడ మర్చిపోయి వచ్చిందే.
అక్క ఎటు పోతలే
నీ చెప్పులు కాదా ఫాస్ట్ చెప్పు మళ్ళీ తీసుకోవచ్చు. పట్టుకో గట్టిగా.
అయ్యో
అక్క, ఎటు పోతలే అక్క.
నడుసినా నడు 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 నడు.
ఏ
ఆ సినా ఏం తాగుతావు ఇప్పుడు? థమ్స్అప్ తాగుతావా స్ప్రైట్ తాగుతావా?
థమ్స్అప్ స్ప్రైట్ ఏందక్క? నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి ఇప్పుడు.
అరే చెప్తా కానీ చెప్పు.
ఫస్ట్ అయితే కొంచెం చల్లవాడు. చల్ల నీళ్ళు ఏ ఫ్రిడ్జ్ లో చల్ల నీళ్ళు కొంచెం దాని ఉండగా నీళ్ళు పెట్టి
సలనీళ్ళే ఇస్తారా ఇంకేదన్నా ఇస్తారా?
ఏ లేసినా గిల్లేముంది.
ఏ నియంలో నీకు నీళ్ళైతే దాకా చెప్పు. నీళ్ళేవి
వద్దులే అక్క, తర్వాత
ఏంది తీసుకొచ్చినావు అనుకుంటున్నా? రెడీగానే ఉందా?
ఏం ఏం రెడీగా ఉందక్క?
రెడీగానే ఉంది. అరే మాకు తెలుసు.
రెడీగానే ఉందా?
రెడీగానే ఉంది,
ఏం రెడీగా ఉంది?
తీసుకపోదామా?
తీసుకుపోదాం.
తీసుకోవడం ఏంది?
పద పద
ఏమి
లే సినా చెప్తాం గాని
పద నువ్వు ఇటు బెడ్రూమ్ లో అయ్యా ఈ పిల్లోడేంది
బెడ్రూమ్ ఏంట? బెడ్రూమ్ ఏంటి?
రా సినా, నువ్వు రా.
బెడ్రూమ్ కదా.
ఆ సరే గాని నువ్వు లోపలికి పో, నేను అయితే తెస్తా.
అది ఐదేయడం ఏంటి?
ఆ మర్చిపోయినాం కదా అసలైనటివి.
మర్చిపోవడం ఏంటి?
ఏం లేదు రాకు, తీసుకురా పది రత్న తప్ప.
తెస్తా ఆ సినా తెస్తా, ఏం కాదు.
ఏంటి? అరే
బెడ్రూమ్ లో బాగాలేదు కానీ సోఫాలో చేద్దాం దా.
సో సోఫా సోఫాలు ఏం చేయడం?
సోఫాలో చేద్దాం రారు నాయన, ఊగా సతాయిస్తావు. ఐదు నిమిషాల పనికి ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నిమిషాల పని అంటున్నావు ఏంటి?
ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది, సింపుల్ పని, ఏం లేదు. నువ్వు కష్టపడాల్సిన అవసరం, నేను కష్టపడాల్సిన అవసరం.
కష్టపడ్డా ఏంటి మేడం?
ఐదే ఐదు నిమిషాలు రా. రా.
తెస్తున్నాక్క,
ఏం చేశారు?
ఏం చేశారు?
మూడు తెచ్చిన.
మూడు తెచ్చినావా?
మూడేంటి?
అమ్మయ్య
మూడు మూడు తెచ్చినా. మూడు సరిపోతుంది.
మూడు తెచ్చిన.
మూడు సరిపోతుంది.
సార్ మస్త్ తీస్తున్నా.
ఏందక్క ఇంత దానికే చంపేస్తారా నన్ను?
ఒకటి సరిపోతే ఒకటి సరిపోకపోతే ఒకటి బాగా తెచ్చినావే, కరెక్ట్ తెచ్చినావు. బాగానే మూడు పెద్దగా.
కానీ చెప్పిగా
ఏ పిల్లగాడు ఎందుకునే భయపడతాడు?
చంపేస్తారా అక్క?
ఏంది ఏం సంపదలో లాగా కనిపిస్తున్నామా?
మరి ఏంది ఏంది?
పిల్లగాడు చూడే సంపతాం అనుకున్నాడు. ఏం లేచిన దాని మొగుడు నా మొగుడు బయట దేశం పోయారు పని మీద అని ఇంకా నెల వరకు రారు. అందుకని ఇంకా నువ్వు కనిపిస్తే టయానికని ఇంటికి పట్టుకొచ్చినాం అనమాట. ఏం లేదు, గే గిది అది సరిపోతే అది తీసుకొని ఇంకా ఫ్యాన్ రిపేర్ చేయనైనా. ఫ్యాన్ పోయింది, దోమలకి బతికలేక సస్తుంది.
ఫ్యాను ఫ్యాను ఫ్యాను
ఇంకా ఫ్యాన్ చేసి నీ దారిని నువ్వు వెళ్ళిపో. బండి బండి తాళం కూడా ఇస్తాం. బండి తాళమే,
బండి తాళం చేయి
ఉంది ఉంది ఉంది.
బండి తాళం తెలియదు. ఇంకా ఫ్యాన్ రిపేర్ చేసి చల్లగా తింటా అంటే ఇంత ముద్ద అన్నం తిని కూడా పో.
చల్లగా
మజా వస్తా మజా.
మజా మజా.
ఫ్యాన్
చే చే చే
ఫ్యాన్ కోసమా? ఏందక్క ఇది? ఆనే చెప్పుంటే వచ్చేటోను కదా అక్క.
అమ్మో.
ఇంత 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 వ్యాపారం చేయాలా వీడికి?
మాకు తెలుసు. ఆ మన గట్లనే గప్పలాగా ఫ్యాన్ రిపేర్ చేస్తారా అంటే నాకు వాడికి రిపేర్ వస్తే కూడా రాదని చెప్పి తప్పించుకోవాలి. అందుకే గిసీన్ చేసినాం, ఫ్యాన్ రిపేర్ చేసుకో.
అంత దానికి ఇంత చేయాలా?
ఆ గింత చేస్తే ఇక్కడికి వచ్చినావు, లేకపోతే నువ్వు ఎక్కడికి వస్తావు?
జరసిన చిన్న ఉబ్బరిస్తా
నాకైతే ఏమో ఎక్కడి దగ్గర కారిపోతుంది.
చెమట కారుతుంది.
మీరు చేసిన దానికి నా కొల్లంతా కారిపోయింది.